దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ తీసుకున్న నిర్ణయం ఆ దేశ రాజకీయాలను ఒక్కసారిగా కుదిపేసింది. తన ప్రభుత్వాన్ని కాపాడుకునేందుకు ఉన్నట్టుండి ఎమర్జెన్సీ మార్షల్ లాను ప్రకటించడంతో ఒక్కసారిగా ఆ దేశం ఉలిక్కిపడింది. పార్లమెంట్లో పెద్ద ఎత్తున నిరసనలు వెల్లువెత్తడంతో రద్దు చేశారు. అయితే పాకిస్తాన్ పదే పదే మార్షల్ లాను ప్రయోగించడంతో ప్రపంచ దేశాల ముందు అపఖ్యాతి పాలైంది. దేశంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిన సమయంలో మార్షల్ లాను విధిస్తారు. కానీ పాకిస్తాన్ పదే పదే చేయడం ఆ దేశం ఇప్పుడు అష్ట కష్టాలు పడుతుంది. అసలేంటి martial law? Pakistan, Sri Lanka, Ukraine దేశాలు దీన్ని ఎందుకు ప్రయోగించాయి? Let's watch this story.
ప్రస్తుతం ప్రపంచ రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. దక్షిణ కొరియాలో ఎమర్జెన్సీ మార్షల్ లా ప్రకటించడంతో ప్రపంచ దేశాలు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాయి. ఏ దేశంలోనూ లేని విధంగా దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ ఉన్నట్టుండి మార్షల్ లా ప్రకటించడం ఆశ్చర్యానికి గురిచేసింది. తన ప్రభుత్వం కూలిపోతుందనే భయంతో యూన్ అక్కడ ఎమర్జెన్సీని మార్షల్ లాను విధించారు. యూన్ ప్రభుత్వంపై అక్కడి ప్రతిపక్షాలతో పాటు సొంత పార్టీ ఎంపీలు వ్యతిరేకంగా ఉండడంతో మార్షల్ లాను వ్యతిరేకిస్తూ నేషనల్ అసెంబ్లీలో ఓటింగ్ నిర్వహించారు. ఈ ఓటింగ్లో మార్షల్ లాకు వ్యతిరేకంగా ఓట్లు రావడంతో చివరికి మార్షల్ లాను ఎత్తివేస్తున్నట్లు అధ్యక్షుడు ప్రకటించారు. పంతొమ్మిది వందల ఎనభై తర్వాత దక్షిణ కొరియాలో మార్షల్ లాను తొలిసారిగా విధించారు. ఈ నేపథ్యంలో మరోసారి మార్షల్ లా చర్చనీయాంశంగా మారింది. పాకిస్తాన్ ఈ మార్షల్ లా చట్టాన్ని తరచూ అమలు చేసి అపఖ్యాతి పాలైంది. వాస్తవానికి మార్షల్ లా అమల్లోకి వస్తే దేశ అధికారం అంతా సైన్యం చేతుల్లోకి వెళ్ళిపోతుంది. దేశంలో పరిస్థితులు పూర్తిగా క్షీణించినప్పుడు ఈ మార్షల్ లాను అమలు చేస్తారు. ఇది దేశంలోని ఒక ప్రాంతానికో లేదా దేశం మొత్తం వర్తించవచ్చు. ఒకసారి దేశంలో మార్షల్ లా అమలు చేస్తే ఇక పౌరపాలన అంతమైనట్టే. శాంతి భద్రతల నుండి న్యాయ వ్యవస్థ వరకు సర్వం సైన్యం నియంత్రణలోకి వస్తుంది. అధికారాన్ని చేతుల్లోకి తీసుకున్న సైన్యం అవసరమని భావించిన పక్షంలో ప్రధానిని ఉరితీసే దిశగా కూడా యోచించేందుకు ఈ చట్టంలో అవకాశాలున్నాయి. ప్రజల్ని నియంత్రించడంలో ప్రభుత్వాలు విఫలమైనప్పుడు ఈ సైనిక పాలన అమలవుతుంది. యుద్ధాలు జరిగినప్పుడు, దేశంలో తిరుగుబాట్లు వచ్చినప్పుడో లేక ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సమయంలో ఈ మార్షల్ లా అమలు చేస్తారు. ఈ సమయంలో సైన్యం ఒక ప్రత్యేక ట్రిబ్యునల్ను ఏర్పాటు చేస్తుంది. ఇది న్యాయపరమైన నిర్ణయాలను తీసుకుంటుంది. పాకిస్తాన్లో అధికారాన్ని చేజిక్కించుకునేందుకు మార్షల్ లా ప్రయోగించడం ఆనవాయితీగా మారింది. పాకిస్తాన్లో ఇప్పటి వరకు ఇక్కడ నాలుగు సార్లు మార్షల్ లా విధించారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మొదటిసారిగా దేశంలో రాజకీయ అస్థిరత ఏర్పడినప్పుడు నాటి అధ్యక్షుడు ఇస్కందర్ మీర్జా మార్షల్ లా విధించారు. అనంతరం మిలిటరీ జనరల్ అయూబ్ ఖాన్ అధికారాన్ని చేజిక్కించుకున్నారు. తదనంతర కాలంలో దేశంలో సైనిక రాజకీయ శక్తుల మధ్య విభేదాలు మొదలయ్యాయి.
ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జూలైలో జనరల్ జియా ఉల్ హక్ పాకిస్తాన్లో మార్షల్ లా విధించి అప్పటి ప్రధాని జుల్ఫికర్ అలీ భుట్టో ప్రభుత్వాన్ని పడగొట్టాడు. జియా దేశ జాతీయ అసెంబ్లీని రద్దు చేసి తనను తాను అత్యున్నత పాలకునిగా ప్రకటించుకున్నాడు. రాజకీయ అస్థిరతతో పాటు సామాన్యుల స్వేచ్ఛ కూడా అడుగంటిపోవడంతో నాడు పాకిస్తాన్ గడ్డు రోజులను ఎదుర్కొంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్లో మరోమారు మార్షల్ లా విధించారు. అప్పటి ప్రధాని నవాజ్ షరీఫ్ను తొలగించి జనరల్ పర్వేజ్ ముషరఫ్ అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఈసారి కూడా రాజకీయ అస్థిరతను నెపంగా చూపారు. ఇతని పాలనలో సైనిక నియంతృత్వ పోకడ చాలా కాలం పాటు దేశంపై కొనసాగింది. మరికొన్ని దేశాలలోనూ మార్షల్ లా అమలయ్యింది. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత జర్మన్, జపాన్లలో సైన్యం పాలనను చేపట్టింది. శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం తలెత్తి ప్రజలంతా తిరుగుబాటు చేయడంతో మార్షల్ లా విధించారు. దీంతో పాలన మొత్తం సైన్యం చేతుల్లోకి వెళ్లిపోయింది. యుద్ధం కారణంగా ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అక్కడ కూడా మార్షల్ లాను విధించారు.